Audio Jungle.
జాగృతి జై జాగృతి. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. జాగృతి జనం బాటని జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
ఈరోజు మరి కవితక్క గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో మరి జనంలో మమేకమై మేధావులతో మరి మాటమంతి చేయడానికి, మరి కొన్ని సలహాలు సూచనలు తీసుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలను మరి ఆమె ప్రజలతో మమేకం కావడానికి ఈరోజు ఈ యొక్క యాత్రను స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి నిజామాబాద్ వెళ్ళడం జరిగింది. మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మరి ఈ ఈ యొక్క పాలమూరి అంటే మహబూబ్ నగర్ గడ్డ మీదకి ఆమె అడుగుపెట్టే రోజు ఇరవై ఎనిమిది తారీఖు కాబట్టి మరి పాలమూరు మేధావులు మరి అందరూ కూడా అందరూ అన్ని అన్ని విధాల అన్ని వర్గాలకు అతీతంగా మరి ఆ రోజు అక్కగారితోటి మరి చర్చించినట్టయితే మరి జిల్లా సమస్యలు కానీ జిల్లా జిల్లాకు సంబంధించిన ప్రతి విషయం కానీ మాట్లాడడానికి ఆమె ఇరవై తొమ్మిది నాడు వే వేదిక ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ చేస్తూ మరి ఒక రిపోర్టర్ కూడా కనీసం మీడియా ఎవరు లేకుండా మరి అన్ని పార్టీలకు అతీతంగా అన్ని మతాలకు అతీతంగా అందరినీ కూడా మేధావులను పిలిచి మాట్లాడు చర్చ చేయడం జరుగుతుంది. మరి అందరు మేధావులు మరి మహబూబ్ నగర్కు సంబంధించి పెద్ద గొప్ప చరిత్ర ఉంది. ఎందుకంటే ఆ చరిత్రని మరి దాన్ని చెప్పడము, మరి దాని గురించి ఆ సమస్యల గురించి తెలుసుకోవడము, ఇంకా మరి ఉద్యమకారులను కానీ మరి ఆమెతో పాటు ఇప్పటివరకు జర్నీ చేసిన వాళ్ళని కానీ మరి ఆమె ఒక సామాజిక తెలంగాణ దిశగా పోతుంది కాబట్టి మరి అన్ని సబ్బండ కులాలు కూడా ఆమెకు మద్దతు పలకాలని, మరి ఒక తెలంగాణ ఆడబిడ్డ మరి మన మన మహబూబ్ నగర్కి వచ్చినప్పుడు మనం అందరూ కులాలకు పార్టీలకు అన్నిటికీ అతీతంగా మరి మేధావులు కుల సంఘ నాయకులు కూడా అందరూ కూడా ఆమెకు ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈరోజు ఈ యొక్క వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సోదరులు మరి జాగృతి నాయకులు మరి అందులో కూడా సామాజికవేత్తలు కూడా ఉన్నారు, కొంతమంది వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు, కొంతమంది డాక్టర్లు కూడా ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అక్కగారికి ఘనస్వాగతం పలకాలని చెప్పేసి మరి ఆమె మాట్లాడే విధానంలో కూడా అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు పా పాత్రికేయ మిత్రుల్లో కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు కూడా మీ మీ యొక్క జర్నలిస్టు యూనియన్ నుంచి కూడా వచ్చి మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇరవై ఎనిమిది తారీఖు రోజు
ఓకేనా? ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు రోజు జడ్చర్ల పట్టణానికి మొట్టమొదటిసారిగా ఆమె ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ మీనాంబరం పోయి, ఎందుకంటే దీపావళి పండుగ అంటేనే శివునికి ఇష్టమైన రోజు కనుక అక్కడ శివుని దర్శించుకొని ఒక చరిత్ర ఉన్న దేవాలయము. అక్కడ నుంచి ఆమె నేరుగా పాలమూరు విశ్వవిద్యాలయానికి చేరుకొని అట్లానే అమరవీరుల స్తూపం దగ్గర అప్పంపల్లి కూడా పోతుంది. కనుక ఇవన్నీ కూడా ఒక మధుర స్మృ స్మృతులు అన్నీ కూడా తెలంగాణలోన పాలమూరు జిల్లా అంటేనే ఒక రకమైన పిల్లల మర్రి. ఆ పిల్లల మర్రి ఊడలో ఎన్నో దేవాలయాలు ఇక్కడ వెలిసాయి. కనుక మనం అందరం కూడా ప్రతి కులానికి అతీతంగా, మతాలకు అతీతంగా విద్యావేత్తలు, తర్వాత మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు రోజు జరగబోయే ఈ రెండు రోజుల జనం బాట కార్యక్రమంలో మన సమస్యలు ఏమున్నాయో, మన యొక్క అన్ని విషయాలు కూడా క్లుప్తంగా మాట్లాడడానికి ఒక అవకాశం వచ్చింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దాంట్లో మనము మనము నోరిప్పి మాట్లాడుకునే అవకాశం అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విద్యార్థి లోకానికి, మేధావులకు అందరూ కూడా జనం బాటలో మీ అందరూ కూడా నేను సైతం ఈ యొక్క జనం బాటలో ఉంటామని అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Audio Jungle.